అత్తయ్య బ్యాంగిల్స్ చేస్తుంటే చాలామంది గ్రేట్ వావ్ అని అయితే అంటున్నారు. మాకు కూడా బ్యాంగిల్స్ కావాలని అడుగుతూ ఉన్నారు కదా. సో ప్రెసెంట్ మా దగ్గర కొన్ని బ్యాంగిల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో మొన్న నేను ఆల్రెడీ థ్రెడ్ బ్యాంగిల్స్ చూపించాను కదా. సో కస్టమర్కి ఏమైందంటే సైజ్ అనేది కొంచెం పెద్ద సైజ్ అయింది, దానివల్ల మేము ఫోర్ బ్యాంగిల్స్ సపరేట్గా చేసాము న్యూ స్టాక్లో. సో ఇవి మాత్రం టూ ఎయిట్ సైజ్లో అవైలబుల్గా ఉన్నాయి. కాస్ట్ ఎంత డీటెయిల్స్ చెప్పండి అత్తయ్య మీరు.
ఇవి నాలుగు వందలు.
నాలుగు వందలు. ఓకే, ఇవి వచ్చేసి తన కోసమని చేసేసాం, ఇవైతే వాళ్ళకి ఇచ్చేస్తాం. ఇది వచ్చేసి చంద్రకాంతం అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. బ్యాంగిల్ సైజ్ వచ్చేసి టూ ఎయిట్. ఓకేనా. సో ఇంకా మా దగ్గర ఉన్న స్టాక్ అంతా కూడా అత్తయ్య చూపిస్తారు. ఎవరికైనా ఏదైనా కావాలి అంటే అడ్రస్ లింక్ అనేది షేర్ చేయండి. సో ఇవి వచ్చేసి two six size bangles full వర్క్తో అయితే వచ్చాయి. ఇది వచ్చేసి డార్క్ గ్రీన్, ఏం గ్రీన్ అంటారు అత్తయ్య దీన్ని?
డార్క్ గ్రీన్
డార్క్ గ్రీన్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి అసలు ఫుల్ వర్క్ ఉంది, అసలు జిగేల్ జిగేల్ మంటని భలే ఉన్నాయి.
ఐదు వందలు.
అసలు లుక్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంది. సో నెక్స్ట్ చూపించండి అత్తయ్య. నెక్స్ట్ వచ్చేసి ఇది త్రీ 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 బ్యాంగిల్స్ టైప్లో అయితే వచ్చాయి. ఈ సైజ్ కూడా టూ ఎయిట్ సైజే. ఇది వచ్చేసి వైట్ అండ్ నావీ బ్లూ కలర్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో కాస్ట్ ఎంత అత్తయ్య?
నూట యాభై.
వందల యాభై దీని కాస్ట్ వచ్చేసి. మా అత్తయ్య కన్ఫ్యూజన్లో చెప్పమంటే కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో వర్క్ అయితే చూసారు కదా, ఈ స్టోన్ లేస్ దీనికి చాలా కాస్ట్ అయితే అవుతుంది. ఇంకా మా దగ్గర ఉన్న ఇంకొక డిజైన్ వచ్చేసి ఇదన్నమాట. సో ఇది వన్ ఫిఫ్టీ రూపీసే అండ్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది, ఒక ఫిఫ్టీ రూపీస్ అట్లా ఉంటుంది, అంతే, ఎక్కువ ఏముండదు. మీరు ఒకవేళ బల్క్లో ఆర్డర్ పెట్టుకుంటే కనుక మేము ఇంకా తక్కువ, I mean free షిప్పింగే చేస్తాము. సో చాలా వర్క్ ఉంటుంది. ఏంటంటే చీరలకి బ్లౌజులకి పెట్టడానికి ఇష్టపడుతున్నారు కానీ బ్యాంగిల్స్కి లుక్ కోసం పెట్టడానికి అసలు ఏంటో బార్గెన్ చేస్తూ ఉంటారు. సో ఇవన్నీ కూడా టూ ఫోర్ సైజులో అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి మెరూన్ కలర్, ఇది వచ్చేసి చంద్రకాంతం, ఇది రెడ్ కలర్, ఇది కూడా రెడ్ కలర్లోనే ఇంకొక డిజైన్ అనమాట. ఇది వచ్చేసి పింక్ కలర్, ఇది వచ్చేసి లైట్ గ్రీన్, చిలక పచ్చ అంటారు కదా ఆ పచ్చ అనమాట. పట్టుకుంటాలే. ఇది వచ్చేసి స్కై బ్లూ. సో ఈ కలర్ ఆప్షన్స్ అన్నీ కూడా హండ్రెడ్ రూపీసే, ఏదైనా సరే హండ్రెడ్ రూపీస్. సైజ్ వచ్చేసి అంతా కూడా టూ ఫోర్ సైజ్ అయితే అవైలబుల్గా ఉంది. ఇంకా చిన్నపిల్లలు కూడా కస్టమైజేషన్ అయితే చేసిస్తాము, అవైతే ఇంకా తక్కువకే వస్తాయి అన్నమాట. సో మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి. ప్రస్తుతానికైతే అవైలబుల్గా ఉన్నాయి. న్యూ స్టాక్ అయితే ఇదిగోండి ఇదన్నమాట. టూ ఎయిట్ సైజ్లో ఫోర్ హండ్రెడ్ రూపీస్, చాలా బాగున్నాయి. సో తొందర తొందరగా బుక్ చేసేసుకోండి, ఇవైతే అవైలబుల్గా ఉన్నాయి. లేదు మీరు కస్టమైజేషన్ కావాలి అన్నా చేసిస్తాం.
ఓకే.